Hello friends, welcome back to our channel. Hezbollah లక్ష్యంగా లెబనాన్లో ఇజ్రాయెల్ జరిపిన దాడులను ఐక్యరాజ్య సమితి ఖండించింది. ఈ దాడులు అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకమని, దీన్ని యుద్ధ నేరంగా పరిగణించవచ్చని పేర్కొంది. ఇజ్రాయెల్ హెజ్బొల్లా దాడుల నేపథ్యంలో యూఎన్ అత్యవసర సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు చేసింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హాని చేయని పోర్టబుల్ వస్తువుల్లో ట్రాప్ ఉపకరణాలు వినియోగించడం సరికాదని యూఎన్ మానవ హక్కుల హై కమిషనర్ వోల్కర్ టర్క్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి తెలిపారు. ఉద్దేశపూర్వకమైన హింసకు పాల్పడడం యుద్ధం కిందకే వస్తుందని పేర్కొన్నారు. ఈ పేలుళ్ల వల్ల సాధారణ ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారని అన్నారు. ఈ ఘటనలు తనను కూడా ఎంతో భయాందోళనకు గురిచేశాయని వోల్కర్ వెల్లడించారు. ఈ దాడులు యుద్ధానికి మరింత ఆజ్యం పోస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. కమ్యూనికేషన్ సాధనాలను ఆయుధాలుగా మార్చడాన్ని వోల్కర్ తీవ్రంగా ఖండించారు. హెజ్బొల్లాలో వాకీటాకీల, పేజర్ల పేలుళ్ల ఘటనపై స్పందించేందుకు యూఎన్లోని ఇజ్రాయెల్ రాయబారి డానీ డానన్ నిరాకరించారు. కానీ లెబనాన్లోని హెజ్బొల్లాతో యుద్ధం చేయాలనే ఉద్దేశం తమకు లేదని పేర్కొన్నారు. ఈ దాడులను కొనసాగించలేమని డానన్ తెలిపారు. ఇజ్రాయెల్ దౌత్యపరమైన పరిష్కారాన్ని ఇష్టపడుతుందని, ఈ దాడులు తీవ్రతరం కాకుండా నిరోధించాలని తాను కోరుకుంటున్నట్టు వెల్లడించారు. బీరూట్ దాడికి ముందు ఇజ్రాయెల్, హెజ్బొల్లాలు దాడులు ప్రతిదాడులు చేసుకున్నాయి. గురువారం దక్షిణ లెబనాన్లోని వంద రాకెట్ లాంచర్లతో ఉన్న వెయ్యి రాకెట్లను యుద్ధ విమానాలతో ధ్వంసం చేసినట్టు ఇజ్రాయెల్ సైన్యం ఐడిఎఫ్ వెల్లడించింది. అలాగే హిజ్బుల్లా స్థావరాలపైన విరుచుకుపడినట్టు పేర్కొంది. ఈ దాడిలో Hezbollah number two Ibrahim Aqil హతమైనట్టు తెలుస్తోంది. అఖిల్తో పాటు మరో పన్నెండు మంది సీనియర్లు ప్రాణాలు కోల్పోయారని సమాచారం. అంతేకాదు, ఇజ్రాయెల్ వైమానిక దాడిలో అరవై మందికి పైగా గాయపడ్డారు. అయితే ఇబ్రహీం మృతిని హెజ్బొల్లా ఇంకా ధృవీకరించలేదు. కానీ ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారంగా ఉత్తర ఇజ్రాయెల్పై హెజ్బొల్లా నూట నలభై రాకెట్లను ప్రయోగించింది. మరోవైపు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారతదేశం చేస్తున్న ప్రయత్నాలకు ఫ్రాన్స్ సపోర్ట్ ఇచ్చింది. శక్తివంతమైన భద్రతా మండలిని వెంటనే విస్తరించాల్సిన ఆవశ్యకత ఉందని పేర్కొంది. న్యూయార్క్లో బుధవారం ఐరాస సర్వసభ్య సమావేశంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ మాట్లాడుతూ ప్రస్తుతం భద్రతా మండలి స్తంభించిపోయింది, దాన్ని మరింత సమర్థంగా తీర్చిదిద్దాలి అని ఆయన చెప్పుకొచ్చారు. కాగా ఐక్యరాజ్య సమితిలోని భద్రతా మండలిలో మరిన్ని దేశాలకు ప్రాతినిధ్యం కల్పించాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ తెలిపారు. భారత్, జర్మనీ, జపాన్, బ్రెజిల్లను భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలుగా చేర్చుకోవాలని డిమాండ్ చేశారు. వాటితో పాటు రెండు ఆఫ్రికా దేశాలను కూడా తీసుకోవాలన్నారు. ఆ రెండు దేశాలు ఏవన్నది నిర్ణయించుకునే అధికారం ఆఫ్రికాకే ఇవ్వాలని ఆయన చెప్పారు. భద్రతా మండలి పనితీరు కూడా మారాలని, కొన్ని అంశాల్లో వీటో అధికారంపై పరిమితులు ఉండాలని ఇమాన్యుయల్ మెక్రాన్ అభిప్రాయం వ్యక్తం చేశారు.